Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
దూరంగా పెట్టండి అమ్మా. అమ్మా రండి అమ్మా, వెనక్కి వచ్చేయండి తల్లి. తల్లి మీరు వెనక్కి రావాలక్క. అన్న రండి, కొంచెం వెనక్కి రండి అన్న. అన్న కొంచెం వెనక్కి రావాలా అన్న, కొంచెం వెనక్కి రండి అన్న. అన్న రావాలా, కొంచెం వెనక్కి రావాలా.
తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. యువనేత నారా లోకేష్ నాయకత్వం, యువనేత నారా లోకేష్ నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఎప్పటి నుంచున్నా మీరు ఆయన మీద నమ్మకంతో ఆయన్ని ముందుకు తీసుకెళ్లారు. అది మా కుటుంబం ఎప్పుడు మర్చిపోదు. మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, మీరందరూ ఎంత కష్టపడ్డారో ఆ యాభై మూడు రోజులు యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు మీరందరూ చాలా కష్టపడి మీ నాయకుడి మీద నమ్మకం ఉంది కనుక మీరు నిరాహార దీక్ష కానీ, మౌన దీక్ష కానీ, తర్వాత ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎదుర్కొంటూ మీరు అధైర్యపడకుండా ముందుకెళ్లారు. తర్వాత మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు.
ఆమెను పంపించరా, ఆమెను పంపించండి ప్లీజ్. ప్రారంభించడానికి వచ్చినటువంటి మన మేడం గారు నారా భువనేశ్వరి అమ్మగారికి స్వాగతం.
కోరుచున్నాం. ఇప్పుడు మన నాట్య బృందానికి మేడం గారిచే చిన్న సన్మాన కార్యక్రమాన్ని కూడా చేయించాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
ఇదంతా ఒక లెవెల్, ఒక జోక్ వేస్తాను. మీ ఆన్సర్లన్నీ నాకు ఫ్రీగా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకి వచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అదే అందరి చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒకలే చెప్పాలి. నేను నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికి ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్ గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.